హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం చీని మార్కెట్కి అయితే చీనికలు అయితే ముందు వారం కంటే చాలా తక్కువగా రావడం జరిగిందండి. మరి ముందు వారం అయితే వెయ్యి, పన్నెండు వందలు, పదమూడు వందల టన్నులు అయితే రావడం జరిగింది. ఈరోజు అయితే తొమ్మిది వందల టన్నులు మాత్రమే అనంతపురం చీని మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి చీనికాయలు తక్కువ రావడంతోనేమో కానీ ఈరోజు అయితే కొద్దిగా రేట్ అయితే బాగానే వెళ్ళిందండి ముందు వారంతో పోలిస్తే. మరి ఆ రేట్ల వివరాలు మరి తెలుసుకుందాం ఈ వీడియోలో. అదేవిధంగా తోటల దగ్గర అయితే ఈరోజు మాకు తెలిసిన తోటలో అయితే ఒక తోటలో ఇరవై రెండు వేలతో అయితే కోస్తున్నారండి. మరి క్వాలిటీ అయితే ఫుల్ క్వాలిటీగా ఉన్నాయంటే కొద్దిగా క్వాలిటీ ఉన్నాయి, కొన్ని కాయలు క్వాలిటీ లేని కూడా ఉన్నాయండి. అందువల్లనే ఇరవై రెండు వేలతో కోస్తున్నానని చెప్పడం జరిగింది. మరి ఫుల్ క్వాలిటీ ఉంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా కోస్తామని అయితే వ్యాపారస్తులు ఉన్న వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో ధరలు ఏ విధంగా వెళ్ళాయి మనం ఒకసారి చూసినట్లయితే, కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం అంటే పొడికాయలు అలాంటివి అయితే నాలుగైదు వేల నుంచి మొదలై ఎనిమిది వేలు, తొమ్మిది వేల లోపు అయితే వెళ్ళాయండి. అంటే కిందకి రాలేనివి, మరి కొద్దిగా వాడబడిన చెట్లు అవి అయితే ఆ విధంగా వెళ్ళడం జరిగింది. మరి కొద్దిగా క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేల నుంచి అయితే మొదలయ్యండి. పద్నాలుగు వేల నుంచి మొదలై పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది దాకా అయితే వెళ్ళడం జరిగింది క్వాలిటీ ఉన్న కాయలు. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు వేల దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ ఇరవై నుంచి ఇరవై రెండు వేల రూపాయలు అనంతపూర్ చిన్న మార్కెట్ అండి. మరి చాలామంది రైతులకైతే ఎక్కువగా యావరేజ్ అయితే పదహారు, పదిహేడు, పద్దెనిమిది వేల దాకా అయితే రేట్లు వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ మాత్రమే ఇరవై రెండు వేలు అనంతపూర్ చిన్న మార్కెట్ అండి. మరి అదేవిధంగా మీ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా తోటల దగ్గరకు వస్తున్నారో కాయలు కామెంట్ రూపంలో తెలియజేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు షేర్ చేసే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతన్నకు అవసరం అవుతుందండి, యూజ్ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే కామెంట్ చేయడం అడగ కామెంట్ చేయడం అడుగుతున్నాను.